ప్రపంచంలో ఎన్నో మార్గాలు ఉన్నాయి. జ్ఞానమార్గం, కర్మమార్గం, యోగమార్గం. కాని ఈ అన్ని మార్గాల కంటే సులభమైనది, మధురమైనది భక్తి మార్గం. భక్తి అంటే దేవుని పట్ల ప్రేమ, సమర్పణ, నమ్మకం. అది మాటల్లో కాదు, హృదయంలో పుట్టే ఆత్మస్పర్శ. ఒక చిన్న గ్రామంలో హరిదాస్ అనే వృద్ధ భక్తుడు ఉండేవాడు. అతనికి ధనం లేదు, శక్తి లేదు, కాని దేవుడి పట్ల ఉన్న ప్రేమ మాత్రం సముద్రంలా లోతుగా ఉండేది. ప్రతి ఉదయం భగవంతుని పేరుతో లేచి సాయంత్రం వరకు భజన చేసేవాడు.
భక్తుడి హృదయం. ఒకరోజు గ్రామంలోని కొంతమంది యువకులు హరిదాస్ను చూసి నవ్వారు. ఏమండీ దాసయ్యా, ఇంత పాత వయసులో కూడా రాత్రింబగళ్ళు రామారామా అంటూ తిరుగుతారా, ఏం లాభం అని అడిగారు. హరిదాస్ స్మితం చేశాడు. నాకు లాభనష్టం లేదు బిడ్డలారా. దేవుని పేరు పాడితే నా మనసు ప్రశాంతంగా ఉంటుంది, అదే నాకు జీవితం అని మృదువుగా అన్నాడు.
అనుభవం యొక్క పరీక్ష. ఒకరోజు గ్రామంలో పెద్ద ఎడారి వంటి దుర్భిక్షం వచ్చింది. నీరు లేదు, ఆహారం లేదు, అందరూ కలవరపడ్డారు. కాని హరిదాస్ మాత్రం తన చిన్న గుడిసెలో కూర్చుని భజన చేయసాగాడు. అతని గుండెలో భయం లేదు, అతని కళ్లల్లో కాంతి తగ్గలేదు. దేవుడు నన్ను విడిచిపెట్టడు అని నిశ్చయంగా అన్నాడు. అదే రాత్రి గ్రామానికి సమీపంలోని నది పొంగి పొరలుతూ గ్రామానికి నీటిని తెచ్చింది. అందరూ ఆశ్చర్యపోయారు. ఇది దేవుడి కృపే అని గుర్తించారు.
జ్ఞానమార్గం విఎస్ భక్తి మార్గం. గ్రామానికి ఒక పండితుడు వచ్చాడు. అతను జ్ఞానమార్గంలో నిపుణుడు. అతను హరిదాస్ను చూసి అన్నాడు, నీకు జ్ఞానం లేదు, శాస్త్రాలు తెలియవు. దేవుణ్ణి చేరాలంటే తత్వం తెలుసుకోవాలి. హరిదాస్ ప్రశాంతంగా అన్నాడు, పండిత మహాశయ, జ్ఞానం మన బుద్ధిని తృప్తిపరుస్తుంది, కాని భక్తి మాత్రం మన హృదయాన్ని శాంతిపరుస్తుంది. దేవుణ్ణి చేరేది తల కాదు, హృదయమే. పండితుడు మౌనమయ్యాడు. ఆ రాత్రి అతనికి స్వప్నంలో శ్రీరాముడు ప్రత్యక్షమై, హరిదాసు భక్తి నాకు ఎంతో ప్రియమైనది అన్నాడు. అప్పటినుంచి ఆ పండితుడు భక్తుడిగా మారాడు. భక్తి యొక్క నిజమైన అర్థం. భక్తి అంటే అంధనమ్మకం కాదు, అది మనసు, మాట, చర్యలతో దేవుణ్ణి స్మరించడం. అది పూజలో మాత్రమే కాదు, ఇతరులకు ప్రేమ, కరుణ చూపడంలో కూడా ఉంటుంది.
హరిదాస్ అన్నాడు, దేవుడు విగ్రహంలో కంటే ఎక్కువగా మన హృదయంలో ఉంటాడు. మనం ప్రేమతో ప్రవర్తిస్తే అదే భక్తి. అతను పిల్లలకు అన్నాడు, భక్తి అంటే భయపెట్టే మార్గం కాదు బిడ్డలు, అది ఆనందమార్గం. దేవుడిని ప్రేమిస్తే మనకు దైవానందం వస్తుంది. ఆ ఆనందమే మోక్షానికి దారి.
ఆత్మ సందేశం. భక్తి అనేది మన జీవనయానం యొక్క కాంతి. అది మనసులో ఉండే చీకటిని తొలగిస్తుంది, అహంకారాన్ని కరిగిస్తుంది, మనసును పవిత్రం చేస్తుంది. జ్ఞానం మార్గం తర్కం చెబుతుంది, కర్మ మార్గం శ్రమ చెబుతుంది, భక్తి మార్గం ప్రేమ చెప్తుంది. దేవుడు మన దగ్గరలోనే ఉంటాడు, కాని భక్తి ఉన్న హృదయంలో మాత్రమే ప్రత్యక్షమవుతాడు. మోరల్ అంటే ఉపదేశం. భక్తి అంటే దేవుని మీద ప్రేమ. ఆ ప్రేమే పరమ మోక్షానికి మార్గం.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.